హాయ్ అండి, welcome to Andhrarecipes. Me Indira from Tanuku. నేను ఈరోజు రాగి పిండి ఉప్మా చేసి చూపిస్తున్నానండి. ఈ రాగి పిండి ఉప్మా చాలా టేస్టీగా ఉంటుందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఏం చేయాలో తోచనప్పుడు ఇలా రాగి పిండి ఉప్మా చెయ్యండి. చాలా తక్కువ టైంలో ఈజీగా అయిపోతుందండి. అయితే ఈ రాగి పిండి ఉప్మా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకుని కళాయి హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక గుప్పిడి జీడిపప్పులను వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఈ రాగిపిండి ఉప్మా నెయ్యి వేసి చేసుకున్నా బాగుంటుంది, లేదా ఆయిల్ వేసి చేసుకున్నా బాగుంటుందండి. జీడిపప్పులు వేగిపోయాయండి, ఇక తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు వేసి దోరగా వేయించుకోవాలి. పప్పు దినుసులన్నీ బాగా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం ముక్కలు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా లైట్ పింక్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక పెద్ద టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటాలని మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల టమాటా ముక్కలు తొందరగా మెత్తబడతాయండి. టమాటాలని బాగా మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక కప్పు గోధుమ రవ్వను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. రాగిపిండి ఉప్మాకి మొత్తం రాగిపిండిని వేయకూడదండి. మొత్తం రాగిపిండిని వేస్తే మెత్తగా పేస్ట్లు అయిపోతుందండి. అందుకే సగం గోధుమ రవ్వ సగం రాగిపిండిని వేసుకోవాలండి. గోధుమ రవ్వ ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఒక కప్పు రాగి పిండిని వేసుకోవాలి. రాగి పిండిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. రాగి పిండిని ఇలా ఫ్రై చేసుకుంటే ముద్దలా కాకుండా పొడి పొడిలాడుతూ బాగా వస్తుందండి. రాగి పిండి కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే రాగి పిండిని తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పులు వాటర్ వేసుకోవాలండి. రవ్వ ఒక కప్పు, రాగి పిండి ఒక కప్పు వేసుకున్నాం కదా. రెండు కప్పులకి ఇలా నాలుగు కప్పులు వాటర్ పోసుకుని బాగా కలుపుకోవాలి. అదే మీకు ఉప్మా బాగా పొడి పొడిగా రావాలి అంటే మూడు కప్పులు వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. టమాటాలు మగ్గించినప్పుడు కొద్దిగా సాల్ట్ వేసామండి, దాన్ని బట్టి సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఉప్మా బాగా దగ్గర పడే వరకు ఇలా గరిటెతో కలుపుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, వేయించిన జీడిపప్పులను కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్మా బాగా రుచిగా ఉండాలంటే ఒక చిట్కా చెప్తానండి. ఇలా ఉప్మా దగ్గర పడిన తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఉప్మా బాగా దగ్గర పడిన తర్వాత ఇలా నెయ్యి వేసుకుని కలుపుకుంటే ఉప్మాకి మంచి రుచి వస్తుందండి. ఒకవేళ మీకు నెయ్యి వేసుకోవడం ఇష్టం లేకపోతే నెయ్యిని స్కిప్ చేసేయచ్చండి. ఇంతేనండి, ఎంతో ఎమ్మీగా ఉండే రాగి ఉప్మా రెడీ అయిపోయింది. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాం. చూడండి, రాగి ఉప్మా ఎంత కలర్ఫుల్గా ఎంత ఎమ్మీగా ఉందో. రాగి ఉప్మాలోకి ఇలా పల్లీ చట్నీ కానీ లేదా ఇలా అల్లం చట్నీ కానీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. రాగి ఉప్మాలోకి ఇలా చట్నీలే కాకుండా నాన్ వెజ్ కర్రీస్ అయినా కూడా చాలా బాగుంటాయండి. చేపల పులుసు, చికెన్ కర్రీ, మటన్ కర్రీ, ఇలా ఏ కర్రీ అయినా కూడా రాగి ఉప్మాలోకి చాలా బాగుంటాయండి.
రాగి ఉప్మా టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. అల్లం చట్నీలోకి మాత్రం చాలా సూపర్గా ఉందండి. ఇప్పుడు పల్లీ చట్నీతో కూడా ట్రై చేద్దాం. పల్లీ చట్నీతో కూడా సూపర్గా ఉందండి. ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి.
అలాగే నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.